చూడండి ఫ్రెండ్స్, మరి నేనైతే కూరగాయలు అయితే కొద్దిగా తెచ్చుకున్నానండి. ఏమేమి తెచ్చుకున్నానో, మరి కువైట్ డబ్బులు ఎంతనో మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో చూసేయండి. మరి వీడియోలు అయితే చూసేయండి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూడండి కూరగాయలు అయితే మన ఇండియా కూరగాయలు అయితే అన్నీ మొత్తం ఉన్నాయన్నమాట. ఇక్కడైతే వంకాయలు అయితే తాజాగా ఉన్నాయండి. వంకాయలు అయితే చాలా బాగున్నాయి. పచ్చడి చట్నీ మామిడికాయలు అన్నమాట. ఎలా ఉన్నాయి చూడండి. ఇదైతే పచ్చడి చట్నీ, ఇవైతే బీరకాయలు. ఇక్కడైతే అన్ని దొరుకుతున్నాయి. పచ్చిమిరపకాయలు అయితే కారం చట్నీ, సన్న మిరపకాయలు అనమాట. చాలా బాగున్నాయి. బెండకాయలు, సొరకాయ, పొట్లకాయ, బెండకాయలు, మునక్కాయలు అన్నమాట. ఇవైతే కాకరకాయలు, పరిందకాయలు అండి పచ్చివి. ఇక్కడైతే మొట్టికాయలు ఉన్నాయన్నమాట. నేనైతే మొట్టికాయలు తీసుకుంటున్నాను. నాకు ఇష్టమైన మొట్టికాయలు.
హలో.
మొట్టికాయలు అయితే తీసుకున్నాను. మామిడికాయ అయితే ఒకటైతే తీసుకుంటున్నాను.
చెప్పు.
చూడండి చీనాకాయలు ఎలా ఉన్నాయి. ఒక దేశం కాయలు అయితే కాదండి, చాలా దేశాల కాయలు అన్నమాట. ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఆకుకూరలు అయితే ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో బూడిద గుమ్మడికాయలు అన్నమాట ఇవి. ఇక్కడైతే గెంజిగడ్డలు కూడా ఉన్నాయండి. బీట్రూట్, ఎర్రగడ్డలు. ఇక్కడైతే జమియాకి అయితే వచ్చామన్నమాట. చేపలు చూడండి ఎలా ఉన్నాయో. అయితే చేపలండి, ఇవన్నీ మొత్తం చేపలేనన్నమాట. చేపలు అయితే తాజాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే బోటి, గట్టి కాళ్ళు బోటి చూడండి, గట్టి కాళ్ళు బోటి అన్నమాట. ఎలా ఉన్నాయో చూసేయండి. ఇక్కడైతే అన్ని దొరుకుతున్నాయండి ఈ అంగడిలో, జమియాలో అన్నమాట.
ఇలా చూడండి ఎలా ఉన్నాయో. కొన్నాము. కొన్ని అయితే ఎంత డబ్బులు అవుతుంది మరి తెలియదు.
Kameri Kameri
మాదిరి ఏవి ఇస్మే అతను ఇస్మే నాన్న ఎందుకేం అవి అది ఇస్మే కంటే టెంకాయ నీళ్ళండి.
Kameri.
టెంకాయ నీళ్ళు అయితే తీసుకుంటున్నాం అన్నమాట. ఏవి అనేసి నేను మామిడికాయ మామిడికాయ సూపర్గా ఉన్నాయి మామిడికాయలు. తినేవి పెప్సీ బాటిళ్ళు, జ్యూస్ బాటిళ్ళు. ఇక్కడైతే నూనె అన్నమాట, ఆయిల్ అండి. ఇక్కడైతే ఇదంతా మొత్తం ఆయిలేనండి. చూడండి, ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. డబ్బులు ఇక్కడైతే జ్యూస్ చూడండి, జ్యూస్ బాటిల్ అన్నమాట. ఇవన్నీ మొత్తం అయ్యేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పచ్చడికైతే ఒక మామిడికాయ అయితే తీసుకున్నానండి. మరి రేట్ ఎంతనో నాకైతే తెలియదు అనమాట. ఒక మామిడికాయ తీసుకున్నాను. తినడానికి ఒక మామిడికాయ. మనకు మామిడికాయలు అంటే చాలా ఇష్టం అన్నమాట. పచ్చడికి ఒకటి, తినే మామిడికాయ ఒకటి. ఇక్కడైతే మొట్టికాయలు అండి, తాజాగా ఉన్నాయి మొట్టికాయలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. నేత మొట్టికాయలు బాగున్నాయి. అలాగనే పచ్చిమిర్చి, కరివేపాకు, శనక్కాయ పప్పులు, ఆవాలు. ఇవైతే టెంకాయ నీళ్ళు అండి. టెంకాయ నీళ్ళు అయితే రెండు రెండు అయితే తెచ్చుకున్నాను అనమాట. మరి వీటి అన్నిటికీ ఎంత డబ్బులు అయిందంటే కువైట్ డబ్బులు అయితే రెండు దినాల ఎనభై పైసలు అయితే అయింది. మన ఇండియా డబ్బులు అయితే తొమ్మిది వందలు తొమ్మిది వందల చిల్లర అయితే అవుతుంది అనమాట. మరి ఈ కొద్ది కూరగాయలకే ఇంత డబ్బులు అయింది మన ఇండియా డబ్బులు అయితే. మరి కువైట్ వాళ్ళు ఫుడ్ అయితే తినలేమండి. అప్పుడప్పుడు ఇలా తె తెచ్చుకొని మనం వంటలు వండుకొని తింటేనే మరి, లేకుంటే మనం పని అంతేనమాట. మరి మీకైతే వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye.